మలబార్ పరోటా కావలసినవి: మైదాపిండి అర కిలో, ఉప్పు రుచికి సరిపడా, పంచదార చెంచా, నూనె తగినంత, పాలు అర కప్పు. తయారీ: మైదాపిండిలో ఉప్పు, పంచదార, టేబుల్ స్పూన్ నూనె, పాలు, కప్పు నీళ్లు వేసి కలపాలి. అవసరమైతే ఇంకొద్దిగా నీళ్లు పోయొచ్చు. మళ్లీ మళ్లీ కలుపుతూ రొట్టెల రాయిమీద కొడుతూ మెత్తటి పిండి తయారుచేయాలి. దానిమీద మరో టేబుల్ స్పూన్ నూనె వేసి మరోసారి కలిపి పక్కనుంచాలి. గంట తర్వాత పిండిలో ఇంకో టేబుల్ స్పూన్ నూనె వేసి సాగదీస్తూ, దగ్గర చేస్తూ మళ్లీ కలపాలి. ఇందులోంచి పెద్ద నిమ్మకాయంత పిండి తీసుకుని పొడి మైదాపిండి జల్లి చిన్న రొట్టె చేయాలి. దానిమీద ఒక చెంచా నూనె వేసి మొత్తం పరిచి ఒక చివరి నుంచి మొదలుపెట్టి జిగ్గా మడుస్తూ రెండో చివరకు రావాలి. దాన్ని పొడుగ్గా సాగదీసి చుట్ట చుట్టి చేత్తో మెదుపుతూ చపాతీలా చేయాలి. పెనం వేడయ్యాక ఈ రొట్టెను చెంచా నూనెతో రెండు వైపులా వేయించాలి. పొరలు పొరలుగా ఉండే ఈ మలబార్ పరోటా రుచిని మెచ్చుకోవడానికి మాటలు సరిపోవు.